హలో అండి, ఈరోజు నేను ఉల్లిపాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చడిపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని పోపు దినుసులు బాగా దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత అందులోనే ఒక 10 లేదా 15 మెంతులను కూడా వేసుకోవాలండి. మెంతులు వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని తుంచి వేసుకోవాలి. అందులోనే 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఆనియన్ వేసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అవి మగ్గడానికి కొంచెం కల్లుప్పు వేసుకున్నాను ఇక్కడ. వేసుకుని ఆనియన్ అనేది దోరగా వేగే వరకు వేయించుకోవాలి. అలా వేగిన ఆనియన్లో 1 టేబుల్ స్పూన్ అంత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోనే మనం ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత కారం, నేనైతే 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నానండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కారాన్ని కూడా మొత్తం కలుపుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇందులోనే నేను ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పులుసుని ఇందులో పోసుకుంటున్నాను. మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుని ఇందులోనే ఇంకొంచెం వాటర్ వేసుకోవాలండి. ఈ పులుసులో ఇప్పుడు ఇక్కడే టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు, కారం, పులుసు అనేవి అన్నీ సరిపోయినట్టు బ్యాలెన్స్ అయినాయో లేదో ఒకసారి టేస్ట్ చేసుకొని, కారం తక్కువైతే కారం, పులుసు తక్కువైతే పులుసు అలా వేసుకొని బ్యాలెన్స్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో నేనైతే 3 గుడ్లు ఉంటే ఆ గుడ్లను ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకొని చేస్తున్నానండి. ఇక్కడ ఎగ్స్, మీ దగ్గర ఎగ్స్ లేకపోయినా నార్మల్గానే ఇలా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పులుసు కొంచెం ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోనే మనం 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక 8 లేదా 9 వెల్లుల్లిపాయలను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పులుసు అనేది ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఉల్లిపాయ పులుసు అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.